హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాహుబలి ఒక సినిమాలా కాకుండా ఫినామినాన్, ఒక డ్రీమ్, ఒక లెజెండ్, ఒక రెవల్యూషన్. ఎవరికీ తెలియని విషయాలు ఈ వీడియోలో మనం మాట్లాడబోయేది బాహుబలి వారసత్వం ఏమిటి, Baahubali the beginning, Baahubali 2 the conclusion 2015 2017లో వచ్చి ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్గా 1800 కోట్లకు పైగా కలెక్షన్ చేసిన ఈ ఎపిక్. ఒకటే ప్రశ్న, బాహుబలి నిజమైన వారసత్వం ఏమిటి? ఇది కేవలం హైపా లేక మిత్తా, లేకపోతే భారతీయ సినిమా చరిత్రలో ఒక మాస్టర్ పీసా? ఈ వీడియోలో ఈ మాస్టర్ పీస్ గురించి ఎవరికీ తెలియని విషయాలు షేర్ చేస్తాను. వీడియోని లైక్ చేయండి. మీరు బాహుబలి చూసి వావ్, ఈ విఎఫ్ఎక్స్ చాలా బాగుంది అని అనుకున్నారా? కానీ మీకు తెలుసా, బాహుబలి సిరీస్ కోసం 17 విఎఫ్ఎక్స్ కంపెనీలు, 600 మంది ఆర్టిస్టులు పనిచేశారు. ఇది భారతీయ సినిమాలో మొదటిసారి హాలీవుడ్ స్కేల్లో. కానీ మన ఇండియన్ ట్విస్ట్తో ఇది మిత్ కాదు, రియల్ మాస్టర్ వర్క్. ఇందులో ఇంకా ఏమేం దాగున్నాయో చూద్దాం. prabhas సాక్రిఫైస్, ఫ్యాన్స్ షాక్ అయ్యారు. prabhas అంటేనే బాహుబలి. కానీ మీకు తెలుసా, ఈ సిరీస్ కోసం అతను 5 ఇయర్స్ తన కెరీర్ పక్కన పెట్టేశాడు. ఒక్క వేరే మూవీ కూడా చేయలేదు. ట్రైనింగ్ కోసం ఇంట్లోనే 1.5 కోట్ల జిమ్ కట్టించి రోజుకు 8 అవర్స్ వర్క్ చేశాడు. అండ్ rana daggubati కూడా అదే రిప్డ్ బాడీ కోసం స్ట్రిక్ట్ డైట్, ట్రైనింగ్. అది కేవలం యాక్షన్ కాదు, డెడికేషన్. ఫ్యాన్స్ మన రెబల్ స్టార్ ఇంత హార్డ్ వర్క్ చేశారని షాక్ అవుతున్నారు. ఇది మాస్టర్ పీస్ లెవెల్ కమిట్మెంట్. ఇక బిహైండ్ the scenes secrets, ఆ ఐకానిక్ వాటర్ ఫాల్ సీన్స్, శివుడు క్లైమ్ చేస్తున్నది, అది 109 రోజులు షూట్ చేశారు. ప్రాక్టికల్ ఎఫెక్ట్, CGI mix చేశారు. ఇంకా ఒక సీన్ కోసం 12,000 లైఫ్ సైజ్ స్టాచ్యూస్ కట్టించారు. భల్లాలదేవ యొక్క కరోనేషన్ సీన్లో ఇది మాహిష్మతి గ్రాండర్ని చూపించడానికి బాహుబలి యొక్క స్వార్డ్, ఆర్మర్ అన్నీ రియల్ మెటల్తో తయారు చేసినవి. 20,000 20,000 కస్టమ్ వెపన్స్తో అండ్ ఇంటిగ్రేట్ క్వారింగ్తో తయారు చేశారు. ఇది 300 మూవీకి ఇండియన్ ఆన్సర్ లాగా డిజైన్ చేశారు. కానీ వెయిట్ భల్లాలదేవ ఆర్మర్ మొదటిసారి 3D ప్రింటింగ్తో చేశారు. ప్యాస్టర్ ప్రిసైజ్, ఇవి తెలియకపోతే మీరు సినిమాని రీవాచ్ చేయాల్సిందే. Mythology connection, Ramayanam, Mahabharatam twist. Baahubali కేవలం ఫ్యాంటసీ కాదు, ఇది మన ఎపిక్ నుంచి ఇన్స్పైర్డ్ అయినది. Ramayanam, Mahabharatam themes, brother rivalry, power struggle, reality redemption. Mahishmati పేరు హిస్టారికల్ మధ్యప్రదేశ్, కుంతల పేరు దక్షిణ భారత రీజియన్. కానీ ఇక్కడ ట్విస్ట్ కాలకేయుల పురాణాల నుండి, పిండారీలు 18వ శతాబ్ది మారడార్స్ నుంచి. మీరు గమనిస్తే మిక్స్ ఆఫ్ ఏరాలు. ఎనాలిసిస్ ప్రకారం బాహుబలి క్షత్రబాహుంని సెలబ్రేట్ చేస్తుంది. Warrior ethos, Hindu rituals, elephant climb, coronation సిరిమోనీలు. కానీ కొన్ని ఫాల్స్ ఉన్నాయి. Time space confusion, కల్చరల్ ఆక్యురసీ: ఇది క్లాసికల్ మిథాలజీ లాగా పర్ఫెక్ట్ కాదు, కానీ వీరరస హీరోయిక్ అద్భుత రస వైండర్తో మాస్టర్ పీస్ లాగా ఫీల్ అవుతుంది. ఫ్యాన్స్ ఇది మన కల్చర్ని రీలైవ్ చేసిందా? Think about it. ఇంకో షాకర్ ఏంటంటే బాహుబలి గిన్నీస్ రికార్డు కోసం కొచ్చిలో అన్వెయిల్ అయిన పోస్టర్ వరల్డ్ని బిగ్గెస్ట్ జపాన్, జర్మనీ, రష్యా లాంగ్వేజ్లో డబ్బింగ్ చేసి గ్లోబల్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసింది. జపాన్లో సూపర్ హిట్ అయింది. అండ్ ఫన్ వన్ చెప్పాలంటే హోటల్ రాజ్వాడ్ అహ్మదాబాద్ స్పెషల్ బాహుబలి థాలీ ఇంట్రడ్యూస్ చేసింది. ఇంకా యాక్టర్ నాజర్ నేను మహిళ అయితే, నేను ఆడదాన్ని అయితే శివగామి రోల్ చేసేవాడిని అని చెప్పారు. రమ్యకృష్ణ పాత్ర అంత పవర్ఫుల్. బడ్జెట్ అన్ని కోట్లు, మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఇండియన్ ఫిల్మ్, 4000 స్క్రీన్లో రిలీజ్, 4 లాంగ్వేజ్లలో కరణ్ జోహార్తో కొలాబ్ అయ్యారు. మ్యూజియం కూడా కట్టించారు వెపన్స్, కాస్ట్యూమ్స్ కోసం. ఇప్పుడు మెయిన్ ఒకటే ప్రశ్న, బాహుబలి మిత్ కాదా? కొందరు అంటారు basic revenge story every month ఒకసారి వస్తుంది. కానీ వెయిట్, ఇది game changer. Indian cinema grammar rewrite చేసింది. మిథాలజికల్ ఫ్యాంటసీ జోనర్ రీవైవ్ చేసి విజువల్స్ ఫీస్ట్ ఇచ్చింది. రాజమౌళి విజన్ అడాక్షన్. కానీ క్రిటిక్స్ అంటారు కల్చరల్ డెప్త్ లేకపోవడం, అనాక్రోనిజమ్స్ అని. నా ఒపీనియన్ మాస్టర్ పీస్. ఇది మన క్షత్ర స్పిరిట్ని, ఎపిక్ స్వీప్ని రీక్యాప్షన్ చేసింది. ఫ్యాన్స్ పల్స్ ఫీల్ చేస్తున్నారు, ఇది మిత్ కాదు లెగసీ అని. ఫ్రెండ్స్, బాహుబలి తెలియని ఫ్యాక్ట్స్ మీతో షేర్ చేశాను. ఇది మీ క్యూరియాసిటీని సాటిస్ఫై చేసిందా? కామెంట్లో చెప్పండి. మీ ఫేవరెట్ సీక్రెట్ ఏమిటి? Myth or masterpiece? Share చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో ఎపిక్ లేదా మూవీ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Thank you. జై బాహుబలి, జై మాహిష్మతి. మీ సపోర్ట్ ఇలానే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you for watching.